సభకి నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకుడు శ్రీ లోకేష్ గారికి ఈ రోజున మనం సంస్మరణ సభ జరుపుకుంటున్న శ్రీ రామోజీరావు గారి కుటుంబ సభ్యులందరకు ఇచ్చేసిన పెద్దలకు అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు కృషి దీక్ష పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదు అనేది నోటికి నూరిపాళ్ళు రుజువు చేసిన వ్యక్తి శ్రీ రామోజీరావు గారు ఆయన ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తి అయినా ఉద్యోగ నిమిత్తం కొన్ని రోజులు ఉద్యోగాలు చేసిన తన ఊహలకి తన ఆశయాలకి వ్యాపార రంగంలో దిగాలి పత్రికా రంగంలోకి దిగాలి అని చెప్పి మీడియా రంగంలోకి రావాలి అని చెప్పి ఆయన రావటం ఆర్థిక లో కూడా రావాలి అని చెప్పి మార్గదర్శి లాంటి ఒక అద్భుతమైన సంస్థ నిర్మించడం ఎన్నో ప్రభుత్వ బ్యాంకులు కూడా తీసిన ఈ రోజుల్లో గత యాభై సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్న మార్గదర్శిని కొంతమంది ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరో వల్ల కూడా కాలేదు అని చెప్పి అలాంటి నీతిగా నిజాయితీగా ఉండే సంస్థలు ఎప్పటికైనా గట్టిగా నిలబడతాయని కూడా నేను తెలియజేస్తూ మరి అలాంటి వ్యక్తి సినిమా సినిమా రంగంలో కూడా ఆయన ఎంతో కృషి చేశారు డిస్ట్రిబ్యూటర్గా కానీ ప్రొడ్యూసర్గా కానీ ఆయనకున్న శక్తి సామర్థ్యాలకి పెద్ద పెద్ద హీరోలందరినీ బుక్ చేసి అతిపెద్ద బడ్జెట్లో కూడా సినిమాలు తీయగలడు కానీ ఆయన ఒక్కటే ఆలోచించాడు పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళటం కాదు కొత్త వాళ్ళతోటి చిన్న వాళ్ళతోటి సినిమాలు తీసి సమాజానికి పనికొచ్చే సమాజాన్ని మేల్కొల్పేలాంటి చిత్రాలు తీయాలని చెప్పి అద్భుతమైన చిత్రాలు నిర్మించిన సంగతి కూడా మనందరికీ తెలుసు అలా తెలుగు భాష గురించి తెలుగు భాష ఇంగ్లీష్ భాషతో సంకరమైపోతోంది మన తెలుగు భాషను చక్కగా నిలబెట్టుకోవాలి అని చెప్పి తెలుగు భాష ఉన్నతి కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి శ్రీ రామోజీరావు గారు ఒక వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిగా ఈనాడు పేపర్తో పాటు అన్నదాత ప్రతి నాడు కూడా రైతు సమస్యల్ని పంటల ఎలా పండించాలి పంటలకు వచ్చే రోగాల్ని ఎలా చేయాలి అనేది ఆయనే స్వ స్వహస్తాలతో ప్రతిధి కూడా రాసేటువంటి వ్యక్తి శ్రీ రామోజీరావు గారు అలాగే ఈనాడు పేపర్లో ప్రతిరోజు కూడా ఎడిటోరియల్ అంతా కూడా ఆయన స్వహస్తాలతోనే రాస్తారు తప్ప ఇంకొకరి బాధ్యత వహించరు రామోజీ ఫిలింసని కూడా మన రామోజీరావు గారికి తగ్గింది రామోజీ కొంతమంది బతుకుండే కానీ చనిపోయిన వాళ్ళ లెక్క కానీ మరికొంతమంది చనిపోయిన తర్వాత కూడా బతుకుండే వ్యక్తులు ఉంటారు అలాంటి వ్యక్తుల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది రామోజీరావు గారు ఆయన ఎక్కడికి వెళ్ళలేమన్నది ఆయన ఆత్మ మన చుట్టూనే జరుగుతుంది ఆ రామోజీ విలుపు చుట్టూనే జరుగుతుంది తెలుగు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూనే ఏముటిందని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా సానుభూతిని ప్రకటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రులకు నా హృదయపూర్వకం కృతజ్ఞతలు తెలియజేస్తాను జయ హింద్